తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న వైసీపీ నేత, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కు షరతులతో కూడిన బెయిల్ ను గుంటూరు కోర్టు మంజూరు చేసింది. అయితే మాధవ్ ప్రతి శనివారం గుంటూరు నగరంపాలెం పిఎస్ లో సంతకం చేయాలి అని కోర్టు ఆదేశించింది. 10,000 పూచీకత్తు, ఇద్దరు జామీన్ల హామీతో బెయిల్ మంజూరైంది. గత నెల 10న టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ తో పాటు ఎస్కార్ట్ పోలీసులపై దాడి చేసిన కేసులో గోరంట్ల మాధవ్ అరెస్ట్ అయ్యారు. మాధవ్ తో పాటు రాజమండ్రి జైల్లో రిమాండ్లో ఉన్న ఐదుగురు అనుచరులు కూడా బెయిల్ పై విడుదలయ్యారు.
చంద్రబాబు నాయుడు గారి చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడేది లేదు, మరొకసారి కూటమి గెలిచేది లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఒక రాజకీయ హత్య, అక్రమ అరెస్టుతో ఈ రాష్ట్రాన్ని ఆయన ఉక్కు పిడికిలలో బిగించి ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన చేష్టలకు, ఆయన ఆలోచన విధానానికి నూకలు చెల్లినాయి. ఆయనను ఈ రాష్ట్ర ప్రజలు అసహించుకుంటున్నారు. ఇలాంటి అక్రమ అరెస్టులకు, తప్పుడు కేసులకు ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టి ఆయన ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను నెరవేర్చే విధంగా ఆయన ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.